బైబిల్ యొక్క మహత్తరమైన కథలో రోజువారీ ప్రయాణానికి స్వాగతం. మునుపటి ఎపిసోడ్లో విఫలం, భయం, మరణం అనే మూలాలను అన్వేషించాము. ఇవన్నీ ఆదాం మరియు ఈవ్ చేసిన ఒక కీలకమైన నిర్ణయానికి సంబంధించినవే. మనం అందరం అదే నిర్ణయం తీసుకున్నాం. ఈ నిర్ణయం మనమందరం ఎదుర్కొనాల్సినదే. మన సొంత మార్గాలను రూపొందించుకోవాలా లేక దేవుని మార్గాన్ని అనుసరించాలా అనే నిర్ణయం. బైబిల్ వెల్లడించినట్లుగా ఈ నిర్ణయానికి భారీ మూల్యం ఉంటుంది. పాపానికి ఫలితం మరణమే. ప్రతిసారి మనం దేవుని వాక్యంపై నమ్మకాన్ని వదిలిపెడితే మనలో మరణపు విత్తనాలు నాటబడతాయి. వివాహ విఘాతం, నేరం లేదా యుద్ధం వంటి సామాజిక సమస్యలు లేకుండా జీవితం ఎంత అద్భుతం మీరు ఆలోచించారా? ఆదికాండానికి తిరిగి వెళ్ళినప్పుడు ఈ సామాజిక రుగ్మతలు ఎలా ప్రారంభమయ్యాయో మనం తెలుసుకుంటాం. మనం దేవుని వాక్యాన్ని అవహేళన చేయాలని ఎంచుకున్నప్పుడు అది కేవలం దేవునితో మన సంబంధాన్ని తెంచడం మాత్రమే కాదు, మనకు అత్యంత ప్రియమైన వారిపై కూడా ప్రభావం చూపిస్తుంది. ఆదాము, హవ్వ తమ మొదటి పిల్లలపై ఎంత ప్రేమ చూపించారో ఊహించగలరా? అద్భుతం! ఒక శిశువు పుట్టడం ఏ తల్లిదండ్రికైనా జీవితాన్ని మారుస్తుంది. కానీ హవ్వ గర్భంలో నుండి ఒక శిశువు పుట్టడం చూసిన ఆనందం ఆదాము, హవ్వకు ఎంత గొప్పగా అనిపించిందో. ఈ లోకంలో పిల్లలను తీసుకురావడం వర్ణించలేనిది అయి ఉండాలి. అయితే ఈ ఆనందం త్వరలోనే పాపం కలిగించిన భయంకరమైన వాస్తవం చేత ముసురుకుంది. ఎందుకంటే ఒక పిల్లవాడు మరొకరిని దారుణంగా హత్య చేశాడు. ఇది ఎలా జరిగిందో? మనం ఎవరికైనా నష్టం కలిగించినప్పుడు వారి బాధను ఎప్పటికీ మర్చిపోవద్దు. చాలామంది ఇలా అంటుంటారు, నేను చేస్తున్నది నన్నే నష్టపరుస్తుంది, నేను ఎవరినీ బాధించడం లేదు. అది నిజానికి చాలా దూరంగా ఉంది మరియు అది హృదయ విదారకమైన విషయం. ఆదాము, హవ్వ తమ పిల్లలపై చూపిన ప్రేమ కైన్ ఆబేలను హత్య చేసినప్పుడు వారు అనుభవించిన బాధతో పోల్చితే ఏమాత్రం సరిపోదు. దేవుడు కైను అతని పాపం గురించి ప్రశ్నించినప్పుడు అతని హృదయంలో ఏం జరిగిందో మనం చాలా విషయాలు నేర్చుకున్నాం. ఆదికాండం నాలుగు గంటల ఆరు నిమిషాలు మనకు చెబుతుంది, ప్రభువు కైన్తో మాట్లాడుతూ, నీవు ఎందుకు కోపంగా మరియు దిగులుగా ఉన్నావు అని అడిగాడు. నీవు మంచి చేస్తే నీవు అంగీకరించబడవా? నీవు మంచి చేయకపోతే పాపం ద్వారం వద్ద దాచుకుని నిన్ను అధిగమించాలనుకుంటోంది.
కైన్ కథ తిరస్కారంతో ప్రారంభమై కోపానికి దారితీసి చివరికి హత్య అనే భయంకరమైన విషాదానికి చేరుకుంటుంది. కైన్ జీవితంలో మూడు ముఖ్యమైన విషయాలు జరుగుతాయి: తిరస్కారం, కోపం మరియు హత్య. మొదట, దేవుడు తనను తిరస్కరించాడని భావించి కైన్ దిగులుగా మారాడు. తర్వాత తన సోదరుడు అంగీకరించబడినందుకు అతను కోపంగా మారాడు. చివరికి అతని కోపం హింసాత్మకంగా మారి తన సొంత సోదరుడిని హత్య చేయడానికి కారణమైంది. తిరస్కారానికి మూలం తప్పు ఆరాధన వల్ల నాటబడిన విత్తనం. తప్పు ఆరాధన కోపానికి మొలకలు పెంచింది. ఆ కోపం అతను ప్రేమించిన సోదరుడిని గుల్ల చేసి హత్య చేసింది. కోపం ప్రాణాంతకమైనది. కోపం నిన్ను నాశనం చేస్తుంది మరియు నీ జీవితాన్ని ఇచ్చి పోషించే దేవుని నుండి నిన్ను పారిపోవాల్సిన వాడిగా మారుస్తుంది. కోపం నియంత్రించబడకుండా కొనసాగి భవిష్యత్ తరాలకు చేరితే ఊహించలేని పరిణామాలకు దారి తీస్తుంది. కైన్కు లామెక్ అనే సంతతి ఉన్నాడని గుర్తుంచుకో. అతనికి ఏమైంది? ఆదికాండం నాలుగు ఇరవై మూడు మినస్ ఇరవై నాలుగులో ఇలా ఉంది. ఒకరోజు లామెక్ ఆదా సిల్లాకు వచ్చి ఇలా చెప్పాడు, ఆదా సిల్లా, నా మాట వినండి, నేను చెప్పేది ఆలకించండి. నన్ను కొట్టినందుకు నేను ఒక మనిషిని, ఒక యువకుడిని చంపేశాను. కైన్కు ప్రతీకారం ఏడు రెట్లు ఉంటే లామెక్కు డెబ్బై ఏడు రెట్లు ఉంటుంది. ఒక తరం నుండి మరొక తరానికి కోపం ఎలా భయంకరంగా వ్యాపిస్తుందో నేను చూశాను. ఒకటి తొమ్మిది తొమ్మిది నాలుగులో రువాండాలో జరిగిన జాతి మారణహోమం తర్వాత నేను అక్కడికి వెళ్ళాను. కేవలం కొన్ని నెలల్లోనే దాదాపు ఒక మిలియన్ మంది హత్యకు గురైన భయంకర దృశ్యాన్ని నేను చూశాను. అంతా కోపం వల్లే జరిగింది. ఒక తరం నుండి మరొక తరానికి ఇది కొనసాగింది. సెర్బియన్లు మరియు క్రొయేషియన్లు యుద్ధానికి సిద్ధంగా ఉన్నప్పుడు నేను మాజీ యుగోస్లావియాలో ఉన్నాను. ఒక సెర్బియన్ వ్యక్తి నాతో ఇలా చెప్పారు, నా పెళ్లిలో పాల్గొన్న క్రొయేషియన్ స్నేహితులు ఉన్నారు. అతను కాసేపు ఆగి, కానీ నేను వారిని ఒక్క నిమిషంలోనే చంపేస్తాను అని చెప్పాడు. నేను షాక్కు గురై నిలిచిపోయాను. కానీ ఎందుకు అడిగాను. ఆ సెర్బియన్ వ్యక్తి రెండో ప్రపంచ యుద్ధం గురించి మాట్లాడటం ప్రారంభించాడు. నాకు నమ్మశక్యం కాలేదు. ఆ సమయానికి అతను జన్మించనేలేదు. అయితే అతను ఆ కోపాన్ని ఎందుకు మోస్తున్నాడు? అది ఒక తరం నుండి మరొక తరానికి అందించబడింది. మన ప్రస్తుత ఘర్షణలు మన గత గాయాల్లోనే వేర్లు పాతుకున్నాయి. మన హృదయంలో ఆ గాయాలను ఉంచుకుంటే మనం ఆ కోపాన్ని తదుపరి తరానికి అందిస్తాం. అది ఉండాలి. ఆపండి. ఎవరైనా ఆ గాయం మరియు బాధను ఎదుర్కొనాలి.
కానీ ఎలా? అది మన ఆరాధనతో ప్రారంభమై మన ఇతరులతో ఉన్న సంబంధాలతో ముగుస్తుంది. హెబ్రీయులకు పన్నెండు గంటల పద్నాలుగు నిమిషాలు చెబుతోంది, అందరితో సమాధానాన్ని మరియు పవిత్రతను అనుసరించండి, లేకపోతే ఎవరూ ప్రభువును చూడలేరు. మన హృదయంలో రెండు లక్ష్యాలు ఉండాలి. మనము దేవుని మహిమను పూర్తిగా చూడాలంటే దేవునితో సరైన సంబంధంలో నడవాలి. మనం అందరితో సమాధానాన్ని అనుసరించాలి. మనం ప్రతీకారాన్ని లేదా దేవునితో సరైన సంబంధాన్ని అనుసరించలేం. మీరు ఈ రోజు ఏమి అనుసరిస్తున్నారు? మీ హృదయంలో ఇతరులపై కోపం ఉందో లేదో దేవునిని అడిగి తెలుసుకోండి. దేవునిని ప్రార్థించి ఆ కోపాన్ని తొలగించి ప్రతి గాయాన్ని స్వస్థపరచమని అడగండి. ఈ రోజు పవిత్రతలో అందరితో సమాధానాన్ని అనుసరించండి. దేవుని ప్రేమ మరియు క్షమాపణ మిమ్మల్ని విముక్తి చేస్తాయి. మీ స్వేచ్ఛ కేవలం మీ జీవితాన్ని మారుస్తుందే కాదు, అది భవిష్యత్ తరాలపై ప్రభావం చూపగలదు.